మనం ఏ సమావేశం జరుపుకున్నా జనవిజ్ఞాన వేదిక సమావేశాలు కానీ, ఇక్కడ మానవ వికాస వేదిక సభ్యులు వాళ్ళ సమావేశాల్లో కానీ, భారత నాస్తిక సమాజం సభ్యులు వాళ్ళ సమావేశాల్లో కానీ, లేదా ఇతరత్ర పర్సనల్ కార్యక్రమాలు కానీ ఏవి మనం పెట్టుకున్నా కానీ, వ్యక్తిగత అభిప్రాయాలు ఏ రకంగా ఉన్నా మనకు సామాజిక స్పృహ అనేది ఖచ్చితంగా ఉండి తీరాల. ముఖ్యంగా జనవిజ్ఞాన వేదిక కార్యకర్తలకు, సైన్సు అభిమానులకు, సమాజ శ్రేయస్సును చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతిబింబించే విధంగా మనం నడుచుకోవాలనేది గుర్తుంచుకోవాల్సిన అంశం మిత్రులారా. మీకు ఈ పుస్తకాలందరికీ అందజేయడం జరిగింది. ఒకవేళ అందని వారు ఉంటే నర్సయ్య గారి దగ్గర కాపీస్ ఉంటే ఇంకా తీసుకోండి.